సామాన్లు అన్నది ఎవరండి? ఉండడం తప్పు కదా, ఆవిడ ఇష్టం, ఏదన్నా వేసుకుంటది, ఏదన్నా వేసుకుంటదండి.
ఉమ్, ఉమ్,
నువ్వు చూడొద్దన్నారా? నువ్వు మాట్లాడితే తీరు బాగాలేదు, చూపు చూపులో బాగాలేదు,
ఉమ్, ఉమ్,
నువ్వు చూపు చూపులో బాగాలేదు. నువ్వు ఇప్పుడు ఇంట్లో వాళ్ళు చెప్పుకోవాలి కానీ బయట వాళ్ళు చెప్పడానికి అసలు
ఉమ్.
చెప్పడానికి అక్కర్లేదు. అలా చేసుకున్న వల్ల హీరోయిన్ నవ్వారు. ఎందుకంటే ఎవరు చేస్తున్నారు హీరోని? ఇప్పుడు ఫోటో షూట్ చేస్తారు, మంచి మంచి డ్రెస్సులు వేసుకుని, చిన్న చిన్న డ్రెస్ వేసుకుని అది హీరోని చేస్తారు కదా. అలా అన్న కూడా తప్పే కదా. సామాన్లు ఉన్నాయి, ఇది ఉన్నాయి,
అంటే అలాంటి చిన్న చిన్న డ్రెస్సులు, మిడ్డీలు అట్లాంటివి చేస్తేనే సినిమా
వస్తాయి, అవసరం వస్తాయండి.
మరి ఇప్పుడు సాయి పల్లవి ఉన్నారు,
అన్ని రొమాన్స్ ఉంటది, చేయడా రొమాన్స్ ఉంటది, చేయడైనా ఎవరిష్టం అదండి.
ఆయన సినిమా గురించి మాట్లాడలేదు.
ఇప్పుడు బట్టలు అన్నాక కొనుక్కుంటారు, 10,000 అవుతుంది, 1,00,000 రూపాయలు అవుతుంది, వేసుకుని మానేస్తారా? ఇప్పుడు బట్టల షాప్ అంటే డిజైన్ ఉంటాయి, అది చిన్న చిన్న డ్రెస్ ఉంటది, అలా అలా కొండ మానేస్తారా? అవి బ్యాన్ చేయమని. లేకపోతే ఇప్పుడు చీరలు, ఇప్పుడు ప్రెసిడెంట్ ఉంటాడు, నాకు చార్జ్ కొట్టండి, ఇది కట్టండి, అది కట్టండి అంటాడు.
ఉమ్,
అది ఇష్టం, అది అది అమ్ముకునే వ్యాపారం అది. ఈ డ్రెస్ అన్నాక వేసుకుంటారు, ఎవరిష్టం వాడిది. ఇప్పుడు అలా వేసుకున్న వల్ల కదా ఫ్యాన్స్ పెరుగుతారు. మీరు చూసుకుని ఆనందపడుతున్నాం కదా.
ఉమ్,
అదే తీసుకోవద్దని ఆయన అనడానికి హక్కేముంది చెప్పండి?
అంటే చిన్న చిన్న బట్టలు వేయడం వల్ల ఫ్యాన్స్ పెరుగుతారు అంటారు మీరు.
పెరుగుతారు, చూడండి కదా, మేము చూడటానికే కదా మాకు ఆశ.
ఉమ్.
బయట కొడతాము ఫాలోయింగ్
ఆ. బ్రో బ్రో కొంచెం
అది
అంటే మొన్న లూలు మాల్లో జరిగిన చిన్న ఇష్యూ జరిగింది తెలుసా అది?
అవునండి. కుర్రోళ్ళు అన్నాక ఎగబడతారు.
కొరుకుతారు కూడా.
ఒక్కదాని లింగ వెళ్ళమన్నారా? నువ్వు సెక్యూరిటీ పెట్టుకో.
అవును,
అంటే ఇప్పుడు ఎంతో మంది హీరోనికి వెళ్ళారు ఈవెంట్ కి, మరి నువ్వు వాళ్ళకి ఏం చేయాలి? నీకెందుకు జరిగింది? నువ్వు సెక్యూరిటీ లేకుండా స్టైల్కి వెళ్ళావు, కుర్రోళ్ళు స్టైల్ గా పడ్డారు. ఇద్దరు ముగ్గురా లేవమ్మా చెప్పాగాని
ఇద్దరు ముగ్గురు.
అంటే అక్కడ ఆమె
బ్రో బ్రో చేయి.
చెప్పండి.
సో ఓవరాల్ గా అంటే ఏం చెప్తారు, హీరోయిన్లు అలాంటి బట్టలు వేసుకోవడం మీరు తప్పు.
అలా వేసుకున్న వాళ్ళే హీరోయిన్లు అవుతారు, అలా వేసుకున్న వాళ్ళే మేము చూస్తాం, ఆనందపడతాం. కుర్రోళ్ళు అన్నాక. అంతేగాని ఒకళ్ళు అంటాం సరిపోరు.
అంటే ఇప్పుడు సాయి పల్లవి కూడా హీరోయిన్ కదా భయ్యా.
సాయి పల్లవి ఇప్పుడు బయట చీర కట్టుకుంటుంది, ఇంట్లో ఏం చేస్తావు నువ్వు? చూపించా చూసావా?
ఆయన చెప్పింది కూడా అదే బ్రదర్, ఇంట్లో మీరు ఎలా అయినా ఉండండి, బయటకు వచ్చినప్పుడు కొంచెం
బ్రో బ్రో చేయి.
వాళ్ళ ఇష్టమండి, ఎట్లా ఎలా ఉండాలి?
పద్ధతిగా రండి.
ఎవరిష్టం ఆడిది, ఎవరిష్టం నువ్వే చెప్పడానికి.
అవును,
ఉమ్,
నీ చెల్లి ఆవిడి ప్రొడ్యూసర్ చేస్తున్నావా సినిమాలో? నువ్వు ఎలా చెప్పగలవు? ఆవిడ ఎప్పుడో చేసింది జబర్దస్త్ కానించి.
ఉమ్,
ఎవరిష్టం ఆడిది.
అంటే అవి ఆయన చెప్పింది అసలు ఆమెకు కాదు, హీరోయిన్లకు చెప్పిండు కదా.
ఎవరి హీరోలకి కన్నా గురువు ఒకటి గుర్తు పెట్టుకో, ఈ హీరోని చిన్న చేసుకోవాలి, హీరో ఏమో పెద్ద చేసుకోవాలి.
ఉమ్,
అలాగైతే సినిమా హిట్ అవుతుంది. అదే పెద్దగా చేసుకుంటే ఏ సినిమా ఆడదు, గుర్తు పెట్టుకో.
ఉమ్,
రాము ఎన్నో సినిమాలు చేశాడు, మరి ఆయన బ్యాన్ చేయలేదే, మరి ఆయన తిట్టలేదే.
ఉమ్.
అదే.
సరిపోతున్నారమ్మా, అవి చూసే కదా ఆనందపడుతున్నారు.